హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో అయితే మా పిల్లల హెయిర్ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పిల్లలైతే హాస్టల్లో ఉంటారు, మా ఇద్దరు పిల్లలు కూడా. అయితే అక్కడ వాళ్ళు చల్లనీళ్ళతో స్నానం చేస్తారు కదా, వాళ్ళకి తలకు పోసుకోవడం అంత సరిగా రాదు. ఇంకొకటి చల్లనీళ్ళతో అంటే వాళ్ళు ఏం లేట్గా నీట్గా క్లీన్ చేసుకోవడం కూడా రాదు కదా. అందుకని చెప్పేసి పిల్లలకైతే హాస్టల్ నుండి వచ్చిన తర్వాత చూస్తే తలకైతే మొత్తం అంతా చుండ్రు ఉంది. ఇదేంటబ్బా ఇట్లా ఉంది చుండ్రు ఇంతగానం అని చెప్పేసి ఫీల్ అయినా నిజంగా. అయితే ఇంకా ఈ చుండ్రుతోటి ఎట్లా అబ్బా మా పిల్లల జుట్టుని మంచిగా చేసుకోవాలి అని చెప్పేసి ఆ ఆలోచన వచ్చింది. అయితే మాకైతే కలమంద బాగా దొరుకుతుంది మా పక్కన. మా ఇంటికాడైతే కలమంద అయితే చాలా పెద్దగా పెరిగింది పోయి ఉందన్నమాట. అయితే నేను కలమందను చూసి అనుకున్నాను, ఒకసారి కలమంద పెట్టి ట్రై చేద్దాము, చుండ్రు పోతుందా లేదా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా కలమందనైతే కట్ చేసి మా ఇద్దరు పిల్లలకి కూడా తలకైతే బాగా పట్టించానబ్బా, తల నిండా కూడా. కలమంద పెట్టడం నిజంగా మన్ చాలా మంచిదైంది. అంటే పిల్లలకి చాలా రకాలుగా కూడా యూజ్ అవుతుంది కదా. మనకి టీవీలలో అన్ని యాడ్లలో చూపిస్తూనే ఉంటారు కదా, కలమందతో తయారు చేసిన షాంపూలు సబ్బులు అని చెప్పేసి. ఇది వాడండి మంచిగా ఉంటది మీ హెయిర్, ఇది పెట్టుకోండి చాలా నీట్గా ఉంటది స్కిన్ అని చెప్పి అంటూ ఉంటారు కదా. మనమైతే అంతగా పట్టించుకోము, మామూలుగా ఏదో ఒక సబ్బు తెచ్చి వాడేస్తూ ఉంటాము. ఇంకా అట్లా చూసి ట్రై చేయడం కంటే ఇట్లా నిజంగా డైరెక్ట్గా దొరికిన కలమందని యూస్ చేసుకోవడం చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. తలకైతే మొత్తం అంతా హెయిర్ పాయలు పాయలుగా తీసి మొత్తం అంతా కండనంతా కూడా నీట్గా పట్టించాను ఇద్దరికి, ఇద్దరు పిల్లలకి కూడా. నేను ఇది పట్టిస్తున్నప్పుడు అయితే మా పిల్లలు చెప్పారు నాకు, చాలా చల్లగా ఉంది మమ్మీ నువ్వు పెడుతుంటే అని చెప్పేసి అంటున్నారు. ఇలా తలకి పాయలు పాయలుగా తీసి పట్టించిన తర్వాత అయితే పిల్లల తలనైతే ఒక గంట గంటన్నర అయితే ఆరే వరకు బాగా అట్లనే ఉంచేసాను అనమాట. అట్లా ఉంచిన తర్వాత ఒక ఆ తర్వాత అయితే వేడి నీళ్ళు పెట్టుకొని లైట్గా గోరువెచ్చగా ఆ నీళ్ళతోటి ఇంకా మామూలుగా ఇంట్లో నేను ఎప్పుడు యూస్ చేస్తాను కదా షాంపూ, ఆ షాంపూతో అయితే మా పిల్లల తలనైతే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తలకు పోసిన తర్వాత నిజంగా చెప్తే నమ్మరు కానీ మా పిల్లల జుట్టుకున్న చుండ్రు అంతా పోయి చాలా నీట్గా వచ్చేసింది జుట్టు అయితే నిజంగా. ఇంకా సిల్కీగా కూడా అనిపించింది. ముందే మా పిల్లల హెయిర్ సిల్కీలే కానీ చూడ్డానికి అయితే నీట్గా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. ఇంకా మా పిల్లలు ఎప్పుడు నాతోనే ఉంటే బాగుండేది, నిజంగా ఎప్పుడు కూడా ట్రై చేసేదాన్ని అని అనిపించింది. అయితే ఈసారి మాత్రం మా పిల్లలకి ఖచ్చితంగా వచ్చినప్పుడైతే కలమంద ఇంకా మే నానబెట్టుకున్న మెంతుల్ని కూడా మిక్స్ చేసి పట్టించాలని అనుకుంటున్నాను. చూ ఆ జుట్టు పెరగకపోయినా కూడా ఉన్న జుట్టు మాత్రం రాలకుండా ఉంటే ఖచ్చితంగా అదే యూస్ చేయాలని నేను అనుకుంటున్నాను. నిజంగా చాలా చేంజ్ కనిపించింది. మీకు చుండ్రు ఉన్నప్పుడు చూపిస్తే నిజంగా మీరు నమ్మేవాళ్ళు, అంత దారుణంగా ఉన్నదన్నమాట. చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. పిల్లల జుట్టు జుట్టునైతే అలానైతే చాలా చేంజ్ కనిపించింది. ఇంకా ఈసారి అయితే ఖచ్చితంగా అదే యూస్ చేయాలనుకుంటున్నాను. పిల్లలకే కాదు నేను కూడా యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మీరేమంటారో నాకైతే ఈ వీడియోలో అయితే కామెంట్ చేసి చెప్పండి. వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను నేను అనుకున్నది కరెక్టే అంటారా లేదా కామెంట్ చేసి చెప్తారనుకుంటున్నాను. ఇంకా దాంతో పాటుగా కింద కొనలు అయితే మొత్తం అంతా కూడా విరిగిపోయి ఉన్నాయన్నమాట. మొత్తం రెడ్గా అయిపోయినాయి. అయితే ఇంకా అలా విరిగిపోయిన జుట్టునంతా కూడా కట్ చేశాను. ఇంకా చూడాలి ఈ ఈసారి మళ్ళీ హాస్టల్ నుండి వచ్చేసరికి మా పిల్లల జుట్టు ఏమైనా గ్రోత్ పెరుగుతుందా లేదా అని చెప్పేసి. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.